నీటి పరీక్షపై విచారణను సుప్రీంకోర్టు గురువారానికి వాయిదా వేసింది విచారణ వ్యాఖ్యలు చేసింది దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం అరుణ్ చెప్పండి నీటిపై పై సుప్రీంకోర్టు ప్రధానంగా ఏ అంశాలు ప్రస్తావించింది పరీక్షలో అవకతవకలు జరిగినటువంటి దాఖలైనటువంటి కొన్ని పిటిషన్స్ పై ఈ రోజు సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది ఈ విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ప్రభుత్వం ముందు అదేవిధంగా ఎవరైతే పిటిషన్ దాఖలు చేసి ప్రస్తుతం జరుగుతున్నటువంటి కౌన్సిల్స్ వాయిదా వేయడంతో పాటు తిరిగి పరీక్ష నిర్వహించాలని నీటిలో జరుగుతున్నటువంటి అవకటవకలు ఎవరైతే పాల్పడ్డారో వారందరిపై చర్యలు తీసుకోవాలని చెప్పి దాఖలైనటువంటి పిటిషన్స్ సందర్భంగా పిటిషనర్లు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అనేక ప్రశ్నలు సంధించింది ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ఒక కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది బుధవారం లోపు నీటి పరీక్షకు సంబంధించి ఏం జరిగింది ఇప్పటి తీసుకున్నటువంటి చర్యలు ఏంటి వాటితో పాటు ఎటువంటి యాక్షన్స్ చేపట్టబోతున్నారు ఇకపై ఏ రకమైనటువంటి కార్యాచరణ ఉండబోతుంది అనేటువంటి విషయాలన్నిటిపైన ఒక సద్వివరమైనటువంటి అఫిడవిట్ దాఖలు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది అదే సందర్భంలో పిటిషనర్లకు కూడా ఈ సందర్భంగా జరిగినటువంటి అవకతవకలపై వారి వద్ద ఉన్నటువంటి ఆధారాలు ఏంటి వాటికి వివరాలను కూడా సుప్రీంకోర్టు నోట్ రూపంలో అందించాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ఒక కీలకమైనటువంటి అంశాలపైన పలు ప్రశ్నలు లేవనెత్తింది మొత్తం నీట్ పరీక్ష నిర్వహణ విధానము ఇప్పటి వరకు జరిగినటువంటి తీర్చనల పైన ఎప్పుడు కౌన్సిలింగ్ చేపట్టబోతున్నారు పరీక్ష విధానం ఏ విధంగా జరిగిందనేటువంటి అనేటువంటి విషయాలన్నింటిపైన అనేక ప్రశ్నలు సంధించింది కేవలం పదిహేను వందల అరవై మూడు మందికి మాత్రమే ఒకే రకమైనటువంటి మార్కులు ఏ విధంగా వస్తాయి ఒకే సబ్జెక్ట్ లో ఒకే విధమైనటువంటి సమాధానాలు ఏ విధంగా వస్తాయి అనేటువంటిది పెద్ద ప్రశ్నగా మారిందని చెప్పి సుప్రీంకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేస్తుంది దాంతో పాటు సుప్రీంకోర్టుకు కేంద్ర ప్రభుత్వం కూడా పదిహేను వందల అరవై మూడు మందికి సంబంధించినటువంటి అంశాలను పరిగణలోకి తీసుకొని తాము మరోసారి పరీక్ష నిర్వహించామని దానికి ఏడు వందల ఎనభై మూడు మందికి పైగా హాజరయ్యారని మిగిలిన వారు హాజరు కాలేదు ఆ ఎవరైతే హాజరయ్యారో వారికి సంబంధించినటువంటి మార్క్స్ లిస్టు అన్ని ఆ అంశాలను పరిగణలోకి తీసుకున్న తర్వాతనే తాజాగా ర్యాంకుల జాబితా విడుదల చేసినట్లుగా కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చింది ఈ పేపర్ లీకేజ్ కి సంబంధించి అదేవిధంగా అవకతవకలకు సంబంధించిన విషయంలో ఎన్ని చర్యలు తీసుకున్నారు ఎంతమందిని అరెస్ట్ చేశారు అదే సందర్భంలో ఈ పరీక్షలు ఎక్కడెక్కడ జరిగాయనేటువంటి పైన సవివరంగా వివరాలు ఇవ్వాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది అయితే ఈ గతంలో మే పదకొండవ తేదీన జరిగినటువంటి మే ఐదవ తేదీన ఆ తర్వాత జరిగినటువంటి విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు చేసినటువంటి అనేక సుప్రీంకోర్టు పరిశీలించినటువంటి అనేక అంశాలను కూడా ఈ సందర్భంగా న్యాయవాదులు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది ఈ అన్ని అంశాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని టీజే జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో కేసు విచారణను గురువారానికి వాయిదా వేసింది బుధవారం సాయంత్రం పూర్తి వివరాలను ముందు ఉంచాలని సుప్రీంకోర్టు ఉన్నటువంటి అనుమానాలన్నింటినీ నివృత్తి చేసే విధంగా ఈ అఫిడవిట్లు ఉండాల్సిందే అని చెప్పి జస్టిస్ డివై చంద్రచూడు నేతృత్వంలో ధర్మాసనం ఆదేశించింది తదుపరి విచారణను గురువారం చేపట్టబోతోంది ధన్యవాదాలు